Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక కొద్దిగా స్టాక్ తక్కువగానే వచ్చింది, ధరలు పెరిగాయి అనంతపురం మార్కెట్లో. ఎంత పెరిగాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మూడు వందలు కూడా పడింది అనమాట టాప్ ధర. ఒక్కొక్క మండీలో ఈ అనంతపురం మార్కెట్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. టాప్ ధర అయితే మూడు వందలు. మన వీడియో.